సింహరాశి. ఈ రాశిలో ఏ గ్రహం ఉచ్చున పొందదు. ఇది అగ్నిక్షేత్రము. ఈ రాశి వారు కిచెన్ చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని కట్టుకోవాలి. వంట సరిగ్గా తూర్పు వైపు అగ్ని వచ్చేలా పెట్టకూడదు. అది ఆగ్నేయం వైపు జరిగి అగ్ని దక్షిణ ఆగ్నేయంలో వెలిగేలా చూసుకోవాలి. ఈ చిన్న డయాగ్రంలో మీరు ఈ యొక్క మెళకువను పూర్తిగా తెలుసుకోవచ్చు. పైన చూపించిన డయాగ్రంలో ఆగ్నేయ విస్తరణ 2/9గా రెండు వైపులా గుర్తించడం జరిగింది. ఆగ్నేయాన్ని రెండు భాగాలు చేసి దక్షిణ ఆగ్నేయంలో స్టవ్ పెట్టుకోండి. 2/9 వంతు దక్షిణ గోడ మొత్తం పొడవులో తీసుకోవాలి. అలాగే తూర్పు గోడ మొత్తం పొడవులో 2/1 తీసుకోవాలి. కిచెన్ మొత్తం పై విధంగా సాధ్యపడేలా ప్లాన్ చేసుకోవాలి. వంట వండేది మాత్రం ఆ చూపించినటువంటి బాణం గుర్తు చూపిన దిశగా, అనగా తూర్పు ఆగ్నేయ ముఖంగా తిరిగి వంట వండుకోవాలి. ఈ రెమెడీ ఇంటి యజమాని సింహరాశికి చెందిన వారికి మాత్రమే అమలు చేసుకుంటే చాలా మేలు జరుగుతుంది. పిల్లలు సింహరాశి వారైనప్పటికీ ఇలాంటి రెమెడీ చేయాల్సిన అవసరం లేదు. యజమాని మాత్రం సింహరాశి అయితే తప్పనిసరిగా ఈ రెమెడీ చేయాలి. ఇలా చేయకపోతే ఏం జరుగుతుందనేది నేను మీకు చెప్పబోతున్నాను. ఈ రెమెడీ చాలా ముఖ్యమైనది. ఇష్టం వచ్చినట్లుగా కిచెన్ నిర్మాణం చేయకూడదు. ఈ రెమెడీ ఆచరించకపోతే ఇంటి ఇల్లాలికి హృద్రోగం వచ్చే ప్రమాదం ఎక్కువ. ఒకవేళ కొందరు ఆడవారి జీవ అయస్కాంత స్పందన తక్కువగా ఉండి ఈ రెమెడీ లేని కిచెన్లో రుణద్రవ శక్తికి తట్టుకోలేక 36 సంవత్సరాల వయసులో రక్తపోటు వస్తుంది, లేదా 45 సంవత్సరాల వయసులో హృద్రోగం వస్తుంది. కారణం, ఈ రాశివారు హృదయ స్థానంలో ఉన్నారు. ఈ రాశిలోని మకా నక్షత్రం రక్తపోటును పెంచుతుంది, అది గమనించగలరు. ఈ రెమెడీ పాటించడం వలన దోషం ఉధృతి బాగా తగ్గుతుంది. అలాగే సూర్యగ్రహ అనుగ్రహం పొందడం వలన వారికి ఎటువంటి అనారోగ్యము సంభవించదు. ఈ రాశి వారు ఉత్తర సింహద్వార ఇళ్లలో, ఉత్తర వీధి ఇళ్లలో నివసించకూడదు. వీరు పంచభూతాల్లో అగ్నిభూతానికి చెందడం వలన ఎక్కువగా కొబ్బరి నీరు త్రాగుతూ ఉండాలి. వీరి 12వ స్థానం కర్కాటకం కావడం వలన వీరికి చంద్రుని వస్తువులు అచ్చిరావు. అనగా బియ్యము, పాలు, వెండి ఇవి దానం చేయాలి. ఎక్కువ గోధుమ రొట్టెలు తినాలి. ఇంట్లో బియ్యం నిల్వలు ఉండకూడదు. ఎప్పటికప్పుడు వాడుకుంటూ ఉండాలి. సింహానికి కొన్ని ప్రత్యేక గుణాలు ఉన్నాయి. అది అడవికి రాజు. దాని రాచమర్యాదలను అది నిలబెట్టుకుంటుంది. ఆకలి లేనప్పుడు ఏ జంతువుని చంపదు. నడిచి వచ్చే దారి వెనక్కి తిరిగి చూసుకుంటుంది. ఎవరికి భయపడదు, తల వంచదు. సింహానికి ఉండే ప్రత్యేకతలు సింహరాశికి ఉన్నాయి. అందువలన ఈ రాశి వారు ప్రత్యేకంగా కొన్ని రెమెడీలు ఆచరించాలి. సింహరాశి వారు ప్రత్యేకంగా చేయవలసిన రెమెడీస్: ప్రామిస్ ఇచ్చే ముందు ఆలోచించుకోండి. ఇచ్చాక మాట తప్పవద్దు. దానివలన చాలా చెడు జరుగుతుంది. అలాగే మీరు తలదించుకునే పనులు చేయకండి. ఎవరికి భయపడకండి. ఏ పని చేసినా ధైర్యంగా చేయండి. రాత్రి పడుకునే ముందు ఆ రోజు చేసిన పనులన్నింటినీ ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. అందరినీ సమాన దృష్టితో చూడండి. ఎప్పుడూ ఒక వ్యక్తికి మిగిలేలా వండించి దాన్ని బీదవారికి దానం చేయండి. ఎరుపు రంగు వస్తువులను దానం ఇయ్యకండి. నీలం రంగు వస్తువులను ఇంట్లో పెట్టకండి. నీలం రంగు వస్తువులను దానం చేయండి. ఆకుపచ్చ మీ అదృష్ట రంగు. ఉత్తరం వైపు గోడ వద్ద ఇండోర్ మొక్కలు పెట్టండి. సైటులో ఉత్తర దిశ గోడ అవతలి భాగంలో మనీ ప్లాంట్ పెంచండి. గోధుమలు, బంగారం, మిరపకాయలు వీటితో వ్యాపారం చేయకండి. స్టవ్ ఆర్పవలసి వచ్చినప్పుడు ముఖ్యంగా రాత్రి వేళలో ఒక చెంచా పాలు మంటలో వేసి అప్పుడు ఆర్పండి. పాలు పొంగి స్టవ్లో పడిపోతుంటే పరిగెత్తుకుని పోయి నివారించకండి. కొంత క్షీరం స్టవ్లో పడనివ్వండి. సింహరాశి వారికి తండ్రి ఆశీర్వాదం ఎప్పుడూ ఉండాలి. సూర్యారాధన చాలా మంచిది. సూర్య యంత్రం వేసుకోవడం వలన వారికి చాలా కలిసి వస్తుంది. యంత్రం ఖర్చు భరించలేని పేదవారైతే ప్రతిరోజు సూర్యుని ముందు నిలబడి సూర్య నమస్కారం చేయాలి. ఇది ఖర్చు లేని రెమెడీయే కదా. ఫలితం ఉండదని అనుకోవద్దు. ఇది బాగా పనిచేస్తుంది. ప్రత్యేక ఆధిపత్యముల ఫలితములు చూద్దాము. బుధుడు 2, 11 భావాల అధిపతి. రెండవ స్థానం కన్యారాశి. కన్య భూతత్వ రాశి. 11వ స్థానం మిథునం. ఇది కూడా బుధునిదే, అయితే వాయుతత్వ రాశి. బుధునిది కూడా భూతత్వమే. అందువలన ఉత్తర దిశలో మన సైటుకి పూల మొక్కలను పెంచాలి. ఆకులు పెద్దవి ఉండేలా మొక్కలు ఎంపిక చేసుకోవాలి. వాయువ్య దిశను బరువులు లేకుండా తేలికగా వదిలివేయాలి. శుక్రుడు 3, 10 భావాల అధిపతి. ఒకటి సహాయ స్థానం, రెండవది ఉద్యోగ స్థానం. పశ్చిమ దిశలో చిన్న వెండి పాత్ర కానీ లేదా మట్టి పాత్ర కానీ పాలతో నింపి పాతి పెట్టండి. దీనివలన దైవిక సహాయం లభిస్తుంది. ఉత్తర దిశగా బావి తవ్వించండి. ఉద్యోగ వ్యాపారాలు బాగా నడుస్తాయి. కుజునకు 4, 9 భావాలు వస్తాయి. తల్లితో గొడవ మంచిది కాదు. ఆమె ఆశీర్వచనం తప్పనిసరిగా తీసుకోవాలి. వీరికి దక్షిణ సింహద్వారం ఇల్లు మంచిది. తూర్పు భాగ్యస్థానమే, కానీ తూర్పు సింహద్వారం ఇంట్లో నివసించకూడదు. వీరి సొంత ప్రవర్తన వలన భాగ్యం పాడైపోతుంది. వీరికి భాగ్యం కలిసి రావాలి అంటే ఒక రెమెడీ చెప్తాను, అది చేసుకోవాలి. ఎరుపు రంగు పూల మొక్కలను తూర్పు దిశగా పెంచుకోండి, మంచి జరుగుతుంది. లేదా తూర్పు ఆగ్నేయ దిశలలో ఇంట్లో ఏదైనా కర్రతో చేసిన బొమ్మ పెట్టి ఎరుపు సింధూరంతో ఫ్రెంచ్ స్పిరిట్ పాలిష్ చేయించి పెట్టండి. ఇవి మార్కెట్లో దొరుకుతాయి.
గురువునకు 5, 8 భావాలు వస్తాయి. భార్య పేరున స్వీట్లు, నెయ్యి, వెన్న వ్యాపారం చేయండి, చాలా లాభం వస్తుంది. వ్యాపార నిర్వహణ మొత్తం భార్య పేరునే ఉంటుంది. దానిపై మీరు ఎటువంటి అజమాయిషీ చేయడానికి కుదరదు. అంతా భార్యదే. ఆమెతో తగులు పడవద్దు. మంత్రోపదేశం పొందిన గురువుని ఎలాంటి పరిస్థితుల్లోనూ అవమానించవద్దు. గురుశాపం తగిలిందంటే దానిని తిప్పడం చాలా కష్టం. భార్యపై ఫలితం చూపిస్తుంది. సంతానం కలగదు. ఇదేదో ఊరికే చెప్తున్నది కాదు, ఇది అక్షర సత్యం. శనికి 6, 7 భావాలు వస్తాయి. నలుపు, నీలం రంగు వస్తువులు, బట్టలు వాడవద్దు. శత్రువులు పెరుగుతారు. వాత వ్యాధులు వస్తాయి. నైరుతిలో లోహపు గొట్టాలుతో చేసినటువంటి స్టీలు రాడ్లను దించండి బరువు కోసం. అలాగే స్టీలు రాడ్లతో వ్యాపారం చేయొద్దు. భాగస్వామ్యం అసలు పనికిరాదు. ఇంట్లో పడమర గోడకి 7 వాయు గంటలు వేలాడదీయండి. శని దోషం తగ్గుతుంది. ఆరోగ్యం కోసం శని సింగనాపూర్ వెళ్ళి శనిని దర్శనం చేసుకోండి. శని మంత్రం జపించండి. సైటులో పడమరగా మట్టి పాత్రలో నువ్వులు నింపి పాతి పెట్టండి. ఇంద్రనీలం ధరించవద్దు. గ్యాస్ ట్రబుల్ రాకుండా చూసుకోండి. కొవ్వు పదార్థాలు ఎక్కువగా తినకండి, వాతం పెరుగుతుంది. చంద్రునిది వ్యయస్థానం. ఖర్చు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు నీటి వలె ఖర్చు అవుతుంది. తండ్రి గారి ఆరోగ్య నిమిత్తం చాలా ఖర్చు అవుతుంది. పాల వ్యాపారం చేయవద్దు. ముత్యం ధరించవద్దు. వాయువ్యంలో బుధయంత్రం వెండి రేకుపై చేయించి ఇంట్లో స్థాపించండి. చంద్రుని ప్రభావం తగ్గి ఖర్చులు కంట్రోల్లోకి వస్తాయి.